దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మీ అందరికీ కూడా వందనాలు వందనాలు. ఈరోజు తల్లిదండ్రులను సన్మానిస్తే కలిగే లాభాలు, తల్లిదండ్రులను అవమానిస్తే కలిగే నష్టాలను గురించి మనం తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో దేవాదేవుడు తన యొక్క ప్రజలకు పదాజ్ఞలు ఇచ్చాడు. పదాజ్ఞలలో ఐదో ఆజ్ఞ అయినటువంటి నిర్గమకాండము ఇరవై అధ్యాయం పన్నెండవ వచనంలో, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మన యొక్క ఆయుష్ పెరగాలి అంటే, మనం సుఖంగా క్షేమంగా ఉండాలి అంటే మన యొక్క తల్లిని తండ్రిని సన్మానించాలి. తల్లిదండ్రులను సన్మానించడం అంటే ఏంటిది? సామెతల గ్రంథము పదో అధ్యాయం ఒకటో వచనంలో, జ్ఞానం గల కుమారుడు తండ్రిని సంతోషపరుస్తాడు, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖం పుట్టిస్తాడు. చూశారు కదా, జ్ఞానం గల కుమారుడు తండ్రిని సంతోషపరిస్తే బుద్ధి లేని కుమారుడు తల్లిని తల్లికి దుఃఖం పుట్టిస్తాడు. తండ్రిని సంతోషపరచుట ద్వారా మనము సన్మానించిన వారం అవుతాం. తల్లిని బాధ పెట్టకుండా ఉండుటను బట్టి, ఆమె మాట మనం వినుటను బట్టి తల్లిని సంతోషపెట్టిన వారం అవుతాం. సామెతలు పదమూడో అధ్యాయం ఒకటో వచనంలో, తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడవుతాడంట. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, పిల్లలకు కొన్నిసార్లు తాము చేసే తప్పు వారికి తెలియదు. ఆ సమయంలో తండ్రి వారిని శిక్షిస్తాడు. ఎందుకు వారిని శిక్షిస్తాడు? అతని మేలు కోరి, అతడు బాగుండాలని, అతని యొక్క జీవితము బాగుండాలని, అతడు ప్రయోజకుడు కావాలని, అతడు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, అతడు చెడిపోకూడదని తండ్రి శిక్షిస్తాడు. ఏ కుమారుడైనా కానీ ఏ కుమార్తె అయినా కానీ అట్టి శిక్షను తృణీకరించవద్దు. సామెతల గ్రంథము ఆరో అధ్యాయము ఇరవయవ వచనం నుండి ఇరవై నాలుగు వరకు మనం చూసినట్లయితే వాక్యం ఈ విధంగా సెలవిస్తున్నది. నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము. వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమునందు ధరించుకొనుము, నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము. నీవు త్రోవను వెళ్ళినప్పుడు అవి నిన్ను నడిపించును, నీవు పండుకొనున్నప్పుడు అది నిన్ను కాపాడును, నీవు మేలుకున్నప్పుడు అది నీతో ముచ్చటించును. దేవుని బిడ్డలారా, తండ్రి ఆజ్ఞ, తల్లి ఉపదేశాన్ని మనం త్రోసివేయకూడదు. వాటిని మనం ఎల్లప్పుడూ మన హృదయమునందు ధరించుకోవాలి. మన యొక్క మెడ చుట్టూ వాటిని కట్టుకోవాలి. ఆ విధంగా మనం చేసినప్పుడు ఆ యొక్క తండ్రి ఆజ్ఞ, ఆ తల్లి యొక్క ఉపదేశము మనల్ని నడిపిస్తుంది. మనం నిద్రపోతున్నా మనల్ని కాపాడుతుంది. మనం మేలుకున్నప్పుడు అది మన మనతో ముచ్చటిస్తుంది. కాబట్టి ఇరవై మూడో వచనం చూసినట్లయితే, ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును. ఆజ్ఞ దీపము, ఉపదేశం వెలుగు. కాబట్టి మనం ఆజ్ఞను నిర్లక్ష్యపరిస్తే మన దీపాన్ని మనం ఆరిపివేసిన వారం అవుతాం. ఉపదేశాన్ని మనం నిర్లక్ష్యపరిస్తే మన వెలుగును మనము ఆపుకున్న వారు అవుతాం. కాబట్టి తల్లి తండ్రి శిక్షించిన గద్దించితే గద్దించిన అవి మనకెంతో మేలు. ఆజ్ఞ దీపంగాను ఉపదేశం వెలుగుగాను ఉంటుంది. శిక్షార్థమైన గద్దింపులు జీవమార్గములు. అట్టి ఆజ్ఞలు, అట్టి ఉపదేశాలు మనలను చెడు స్త్రీ వద్దకు పోకుండా, ఇచ్చికపు మాటలకు లోబడకుండా ఆ యొక్క ఆజ్ఞ ఉపదేశములు మనల్ని కాపాడతాయి. ఎందుకంటే ఇది భయంకరమైన లోకం కాబట్టి తండ్రి ఆజ్ఞ కావాలి, తల్లి ఉపదేశం మనకు కావాలి. మరి యొక్క వాక్యాన్ని చూద్దాం. సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయంలో ఇరవై రెండో వచనంలో, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము, నీ తల్లి ముదిమేందు ఆమెను నిర్లక్ష్యం చేయొద్దు. చూసారా, మన యొక్క కన్న తండ్రి యొక్క ఉపదేశాన్ని మనం అంగీకరించాలి. మన తల్లి వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఆమెను నిర్లక్ష్యం చేయొద్దు. ఈ రోజుల్లో మనం చూసినట్లయితే న్యూస్ పేపర్స్లో మనం చూస్తే ఎక్కడ చూసినా తల్లి తండ్రులు వృద్ధాప్యంలో చాలా ఇబ్బందులు పాలు అవుతున్నారు. కానీ ఇది వాక్యానికి విరోధంగా ప్రజలు చేస్తున్నారు. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశం అంగీకరించు, నీ తల్లి ముదిమందు ఆమెను నిర్లక్ష్యం చేయొద్దని ప్రభు చెప్తున్నాడు.
ఇరవై ఐదో వచనం చూసినట్లయితే, నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టాలి, నిన్ను కనిన తల్లిని ఆనందపరచాలి. ఈ లోకంలో స్నేహితులను సంతోషపరుస్తూ ఉంటాము, ఇంకా అధికారులను సంతోషపరుస్తూ ఉంటాము, ఎవరెవరినో మనం సంతోషపెట్టాలని ఆలోచన కలిగి ఉంటాం. మంచిదే, కానీ అన్నిటికంటే ముఖ్యంగా మన యొక్క తల్లిని తండ్రిని సంతోషపెట్టాలని, మనల్ని కన్నా తల్లిని ఆనందపరచాలని వాక్యం సెలవిస్తున్నది. ఈ విధంగా మనం చేసినప్పుడు ఈ లోకంలో మనం దీర్ఘాయుష్మంతులు అవుతాం. తల్లిదండ్రులను అవమానించడం అంటే ఏంటి? తల్లిదండ్రులను అవమానించడం అంటే సామెతలు పంతొమ్మిది ఇరవై ఆరు వచనంలో మనం చూస్తే, తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయవాడు అవమానమును అపకీర్తిని కలుగచేవాడంట. తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయవాడంట. అబ్బా, ఎంత ఘోరంగా ఈ లోకంలో మానవులు ఉంటున్నారు చూడండి. తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేస్తారంట. అటువాడు వారికి వారిని అవమానపరుస్తున్నాడు, వారికి అపకీర్తిని కలుగజేస్తున్నాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి తల్లిదండ్రులను ప్రేమించాలి, కానీ తండ్రికి కీడు చేయొద్దు, తల్లిని తరిమివేయవద్దు. ఆ విధంగా నువ్వు చేయటం బట్టి వారికి అవమానం తీసుకొస్తున్నావు, వారికి అపకీర్తి కలుగజేస్తున్నావు. నిన్ను కన్నటువంటి తల్లిదండ్రులకు అటువంటి చెడ్డ పేరు తేకుండా నీవు ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. సామెతల గ్రంథము ముప్పై అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో, తమ తండ్రిని శపించుచు తల్లిని దీవించని తరము కలదు, తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యం నుండి కడుగుబడిన వారు తరము కలదు. చూశారుగా. మరి ప్రస్తుతము అట్టివారు ఉన్నటువంటి ఈ తరంలోనే మనం ఉన్నామనుకుంటా. ఇదే ఆ తరం కావచ్చు. ఎందుకంటే తండ్రిని శపిస్తున్నారు, తల్లిని దీవించట్లేదు. అటువంటి తరము మన ముందు కనిపిస్తూ ఉన్నది. తమ తండ్రిని శపించు తల్లిని దీవించిన తరము కలదు, తమ దృష్టికి తమ శుద్ధులై తమ మాలిన్యం నుండి కడగబడిన వారి తరము కలదు. అంటే తల్లిని లెక్క చేయరు, తండ్రిని లెక్క చేయరు, వారి జీవితాలు మార్చుకోరు, వారి హృదయాలను పరిశుద్ధపరచుకోరు, మనసు మార్చుకోరు, బుద్ధి మార్చుకోరు.
ఇంకా ఆ పాప ఊబిలోనే పాప జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. అందువల్ల తల్లిదండ్రులకు అది ఎంతో అవమానం తీసుకుని వస్తుంది. సామెతల గ్రంథంలోనే ముప్పై అధ్యాయం పదిహేడు వచనంలోనే, తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయ కాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును. బా దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటుండగా ప్రతి ఒక్కరు గమనించండి. తండ్రిని అపహసిస్తారంట, తల్లి మాట వినరంట. అట్టి వారి కన్నులు లోయ కాకులు పీకుతాయి, పక్షిరాజు పిల్లలు తింటే అంట. ఎంత భయంకరంగా ఉంటుందో చూడండి వారి యొక్క అంతము. కాబట్టి తల్లిని తండ్రిని మనం సన్మానించాలి అంటే తల్లిదండ్రుల మాట మనం వినాలి, తల్లిదండ్రులకు మనం లోబడాలి. తండ్రిని అపహసించి తల్లి మాట విన విననొల్లకుండటం అంటే ఏంటి అంటే, మనము తల్లిదండ్రుల మాటను నిర్లక్ష్య పెట్టినప్పుడు మనం దుష్టుల వశమైపోతాం, దుర్మార్గుల వశమైపోతాం, వారి బారిన మనం పడతాం, కష్టాల పాలవుతాం, అపవాదికి దగ్గర అవుతాం. అపవాది మనలను ఎవరెవరైతే మరి తల్లిదండ్రులు లోబడకుండా, తల్లిదండ్రుల మాట వినకుండా నిర్లక్ష్యంగా ఉంటారు, వారిని పట్టుకొని బంధించి చివరికి ఎంతో నష్టాన్ని తీసుకొని వస్తాడు. కాబట్టి నేను ముగిస్తున్నా ప్రియ సహోదరు సహోదరి, దేవుని యొక్క వాక్యానుసారంగా మన యొక్క తల్లిని తండ్రిని సన్మానించి మన యొక్క ఆయుష్ను పొడిగించుకుందాం. తల్లిని తండ్రిని అవమానపరిచి నష్టాల పాలు కావద్దు, కష్టాల పాలు కావద్దు అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. మన ఈ లోకంలో ఎంతో మందిని సంతోష పెడుతూ ఉంటాం కదా, మన యొక్క కన్న తల్లిదండ్రులను సంతోష పెడితే అది మనకెంతో మేలు, మనకెంతో క్షేమం. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి మీరు ప్రభునందు మనందరం కూడా మన యొక్క తల్లిదండ్రులను గౌరవిస్తూ, సంతోషపరుస్తూ, సన్మానిస్తూ, వారి చెప్పిన మాట మనం వింటూ, వారికి లోబడుతూ మనం ఉన్నట్లయితే అది వారిని సన్మానించుటే. ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవా దేవుడు మనందరికీ సహాయం చేయను గాక, మనందరినీ కూడా కాచి కాపాడును గాక. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని కూడా రక్షించి కాపాడి దీర్ఘాయుష్మంతులనుగా దేవుడు చేయును గాక. Amen, amen, amen.